అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్లో dhanassu raashi వాళ్ళ కోసం ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతుంది అన్నది చూద్దాము. So let's get started. dhanassu raashi Sagittarius వాళ్ళకు ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎలా ఉండబోతుంది? Universe, please give reading for Sagittarius. Please give reading for Sagittarius. dhanassu raashi వాళ్ళకు ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎలా ఉండబోతుంది? Please give reading for dhanassu raashi. dhanassu raashi వాళ్ళకు ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎలా ఉండబోతుంది? Ace of Cups, Ten of Swords, Six of Swords, Knight of Pentacles, Queen of Wands. Bottom of the deck వచ్చేసి ఫోర్ ఆఫ్ వాండ్స్ చూపిస్తుంది. So first of all Sagittarius వాళ్ళకు ఇయర్లో ఏంటి అని అంటే, మీరు I'm sorry past నుంచి ఏదైతే స్ట్రగుల్స్ చూస్తూ ఉన్నారో, పాస్ట్ నుంచి పడిన కష్టాలు అవంతా ఉంది రైట్, దానికి తగ్గ ఫలితం ఇప్పుడు రాబోతుంది. అంటే ఏదైతే నెగిటివ్ సిచ్యువేషన్స్ తీసుకొని బాధపడుతూ ఉన్నారో, ఇంక పీస్ లేదు, బ్యాలెన్స్ లేదు అని చెప్పేసి అనుకుంటున్నారో అవన్నీ ఎండ్ అయిపోతుంది మీకు. ఫైనల్లీ మీరు న్యూ బిగినింగ్స్లోకి వెళ్తున్నారు. మీ లైఫ్లో నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ ఎండ్ అయిపోతుంది. ఈవెన్ హెల్త్ వైజ్ కూడా మీరు ఏదైనా సఫర్ అవుతున్నారు, ట్రీట్మెంట్ లాంటిది దొరకకపోవడము, లేకపోతే కాన్స్టాంట్గా సిక్ అవుతూ ఉన్నారు అని అంటే ఇవంతా ఎండ్ అయిపోయి ఫుల్ హీలింగ్ అనేది వస్తుంది మీకు, క్లారిటీ అనేది వస్తుంది మీకు, మీ లైఫ్లో ప్రాబ్లమ్స్కి అన్నిటికీ సొల్యూషన్ వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి ఏదైతే ఇప్పుడు స్టక్ ఎనర్జీలో ఉందో, మీ లైఫ్లో ఆగిపోయి ఉందో, ఒక్కసారిగా మీ లైఫ్ మూవ్మెంట్లోకి వెళ్తుంది. చాలా స్ట్రాంగ్గా పాజిటివ్గా ఉండబోతున్నారు మీరు ట్వంటీ ట్వంటీ సిక్స్లో అన్నట్లు చూపిస్తుంది. సో అందుకని సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో నెగిటివ్ పీపుల్ నుంచి, మీ వెనుక మాట్లాడే వాళ్ళ దగ్గర వాళ్ళ నుంచి, సొసైటల్ ప్రెషర్స్ మీ మీద పెట్టే వాళ్ళ దగ్గర నుంచి మీరు మూవ్ అవుతున్నారు. ఎలా అంటే ట్రాన్సిషన్ వస్తుంది మీ లైఫ్లో, ఒక కొత్తదనం అనమాట రావడము, పాజిటివ్గా అంటే మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోవడము, ఫ్రీగా ఉండడము, అంటే లిబరేట్ అవుతున్నారు నెగిటివ్ పీపుల్ నుంచి. ప్లేసెస్ అనేది చేంజ్ చేయడం. కొంతమందికి లిటరల్లీ మీరు ఉన్న ప్లేస్ నుంచి ఎక్కడైతే మీకు గ్రోత్ లేదో, ఎక్కడైతే మీరు సప్రెస్ అయిపోయి ఉన్నారో అక్కడ నుంచి నిజంగానే పాజిటివ్గా వేరే ప్లేస్కి వెళ్ళడము, ఇల్లు షిఫ్ట్ అవ్వడం లాంటిది, ఊరు చేంజ్ అవ్వడం లాంటిది, మిమ్మల్ని అర్థం చేసుకొని మీరు పాజిటివ్గా ఉండే ప్లేస్కి వెళ్ళబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ చాలా లెసన్స్ తీసుకున్నారు, చాలా బర్డన్స్ తీసుకున్నారు, ఇంకా ఇప్పుడు ఇవంతా వద్దు అని చెప్పేసి బాగా ఎక్స్పీరియన్సెస్ తీసుకొని అక్కడ నుంచి మూవ్ ఆన్ అయిపోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో చాలా స్ట్రాంగ్గా మీకు ట్రాన్సిషన్ అనేది, ఒక చేంజ్ అనేది, పాజిటివ్ చేంజ్ అనేది రాబోతుంది మీ లైఫ్లో. చాలా స్ట్రాంగ్గా సొల్యూషన్స్ అనేది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది ట్వంటీ ట్వంటీ సిక్స్లో. అండ్ నైట్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో మీరేంటి అని అంటే కెరియర్కి సంబంధించి, మీ ఫినాన్షియల్ స్టెబిలిటీకి సంబంధించి ఏదో చేయాలని చెప్పేసి ఆగిపోయి ఉన్నారు. ఇన్వెస్ట్ చేయాలి మనీ అని, బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసో, ఏదైనా సెకండ్ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ అనో, కొత్త జాబ్ ఆపర్చునిటీ అనో ఇలా అనమాట. సో ఏది చేయాలనుకున్నా సరే దాని గురించి ఆలోచిస్తూ నెగిటివ్ థింగ్స్ రావడం వల్ల మైండ్తో అక్కడే స్టక్ అయి ఉండడము, భయం వల్ల లైక్ సక్సెస్ అవ్వకపోతే ఏమవుతుందో అని చెప్పేసి స్ట స్టక్ అయి ఉండేది చూపిస్తుంది. అయితే ఈ ఇయర్లో ఏంటి అని అంటే ఇప్పుడు మీరు నైట్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో ఒక మూమెంట్ అనేది నడుస్తుంది. అంటే రిస్క్ లా, not completely risk, ఒక ఒక ఫార్వర్డ్ స్టెప్ తీసుకుంటున్నారు. అంటే అయ్యింది అయ్యేదేదో అవుతుంది చూద్దాము అని చెప్పేసి ఫినాన్షియల్లీ ముందుకు వెళ్తున్నారు. సో కాబట్టి మీకు ఇయర్లో ఫినాన్షియల్ గ్రోత్ కూడా ఉండబోతుంది. మెల్లిగా స్టార్ట్ అయినప్పటికీను ఈ గ్రోత్ ఎలా ఉంటుంది అని అంటే కంప్లీట్లీ మీ లైఫ్ సెట్ అయ్యేలాగా బాగా డబ్బులు వెనకేసుకోవడము, ప్రాపర్టీస్ లాంటివి తీసుకోవడము, ఇంకా ఇన్వెస్ట్ చేయడము, ఇలా జరిగే ఛాన్సెస్ అనమాట. సో ఈ విధంగా ఉండేది మీరు నోటీస్ చేయొచ్చు. సో కాబట్టి మెల్లిమెల్లిగా మూవ్ అవుతున్నారు. ఇది ఇమీడియట్లీ స్పీడ్గా జరగట్లేదు, ఎందుకంటే ఇంకా థింక్ చేస్తున్నారు. కానీ ఎప్పుడైతే డెసిషన్ తీసుకుంటారో అది అప్పుడు ఆ మూమెంట్ అనేది ఉంటుంది మీ ఫినాన్షియల్ స్టెబిలిటీకి సంబంధించి అన్నట్లు చూపిస్తుంది. అండ్ కెరియర్లో ఒక్కసారిగా మీరు స్టెప్ తీసుకున్న తర్వాత కెరియర్లో మీ బిజినెస్ అయి ఉండొచ్చు, ఏ దాంట్లో అయినా సరే, ఈవెన్ జాబ్ సిచ్యువేషన్స్ అలా అయి ఉండొచ్చు, మీరు నంబర్ వన్ పొజిషన్కి రావడము, మీ వర్క్ ప్లేస్లో మిమ్మల్ని ప్రేస్ చేయడం లాంటిదో, బాస్ ఫిగర్ లాగా అవ్వడము, టీమ్ లీడర్స్ లైక్ అథారిటేటివ్ ఫిగర్కు వెళ్ళేది అన్నట్లు చూపిస్తుంది. సో చాలా స్ట్రాంగ్గా కెరియర్లో మీరు ఇండిపెండెంట్ అవుతున్నారు, అటెన్షన్ని గ్రాబ్ చేస్తున్నారు, మిమ్మల్ని ప్రేస్ చేస్తున్నారు. సక్సెస్ అండ్ రికగ్నిషన్ మీకు ఇయర్లో ఉంది చాలా స్ట్రాంగ్గా కెరియర్కి సంబంధించి. అంటే ఎంతో కష్టపడి ఈ ప్లేస్కి రీచ్ అవుతున్నారు, పీపుల్ మిమ్మల్ని ప్రేస్ చేయబోతున్నారు, మీరు పడిన కష్టానికి మీరు చేసే వర్క్కి అప్రిషియేషన్ వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. సో ఇది మీరు ఈ ఇయర్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అందుకనే ప్రమోషన్స్ రావడము, గుడ్ న్యూస్ వినడము, జాబ్కి సంబంధించి సెలబ్రేషన్స్ చేసుకోవడము, ఫ్యామిలీ మెంబర్స్తో రీయూనైట్ అవ్వడము, ఇలా అనమాట. సో ఒక కైండ్ ఆఫ్ ఒక కొత్త మైల్ స్టోన్ మీరు రీచ్ అవుతున్నారు ఈ ఇయర్లో. అంటే ఓవరాల్గా సెలబ్రేషన్స్ జరిగే కైండ్ ఆఫ్ స్టెబిలిటీకి రీచ్ అవుతున్నారు. ఓకే, సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. కొంతమందికి న్యూ లవ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. కంప్లీట్లీ సింగిల్, లవ్ మీద ఇంట్రెస్ట్ ఉంది అని అంటే మీ లైఫ్లోకి new new love, new person enter అయ్యే ఛాన్సెస్ ఉంది. సో ఇది చాలా beginning kind of connection, right? చాలా లవ్వింగ్గా, చాలా అఫెక్షనేటెడ్గా ఉండే కనెక్షన్ అన్నట్లు చూపిస్తుంది. ఈవెన్ ఒకవేళ మీరు ఆల్రెడీ కనెక్షన్స్లో ఉంటేనో మీ కనెక్షన్స్ ఇప్పుడు మళ్ళీ ఇంప్రూవ్ అవుతుంది. గొడవలు అలాంటిది ఏదైనా ఉంటే అవన్నీ ఎండ్ అయిపోయి పాజిటివ్గా అవుతుంది, ఎమోషనల్లీ కనెక్ట్ అవుతారు, హ్యాపీగా ఉంటారు అన్నట్లు చూపిస్తుంది. సో పెళ్ళి కాని వాళ్ళకు, సింగిల్గా ఉన్న వాళ్ళకు పెళ్ళి ఫిక్స్ అయ్యే ఛాన్సెస్, ఇంట్లో శుభకార్యాలు, సెలబ్రేషన్స్ జరిగే ఛాన్సెస్ ఉంది అన్నట్లు కూడా చూపిస్తుంది. ఏదైనా గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ ఉంది మీకు ఈ ఇయర్లో సాజిటేరియస్ dhanassu raashi వాళ్ళకు. అయితే మీరు ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి కొంచెము అని అంటే, నెగిటివ్గా లైక్ డిస్టర్బ్ చేసేది ఏంటి అని అంటే ఓవర్గా ఆలోచించడం ఉంది రైట్, ఏదో ఇన్వెస్ట్ చేయాలని చెప్పేసి ఆ స్టెప్ తీసుకోవడం కొంచెం డిలే అవుతుంది. అదొక్కటి కొంచెం ఆ డిలేది తగ్గించేసి స్టెప్ తీసేసుకుంటే సక్సెస్ అనేది వస్తుందన్నమాట. సో అదొక్కటి మీకు మీ ప్రోగ్రెస్ని ఆపుతుంది రైట్ now. అదొక్కటి తీసేసుకుంటే ఏదైనా సరే ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవన్నీ జరుగుతుంది. సో నెక్స్ట్ చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Healing chaos, solitude, openness. So definitely మీరు ఈ ఇయర్లో హీలింగ్ కేయాస్ స్టార్టింగ్లోనే ఏదైతే ఇంతవరకు తీసుకొని వచ్చారో ఈ ప్రాబ్లమ్స్ అవంతా అని అవన్నీ ఎండ్ అయిపోతుంది. చాలా స్ట్రాంగ్గా మీరు అన్నిటిని హీల్ చేస్తున్నారు ఈ ఇయర్లో అన్నట్లయితే చూపిస్తుంది. సో పాజిటివ్గా ముందుకు వెళ్ళడం, ఇంకా ఇప్పుడు స్టక్ అయిన ఎనర్జీ నుంచి ముందుకు వెళ్ళిపోతున్నారు. సాలిట్యూడ్, సో కొంతమందికి ఈ టైంలో అలోన్గా ఉండడము, మీతో మీ టైం స్పెండ్ చేసుకోవడము ఇలాంటిది జరిగే పాసిబిలిటీ కూడా ఉంది. ఒకవేళ మీరు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, సిచ్ నెగిటివ్ పీపుల్ మధ్యలో స్టక్ అయి ఉన్నారు అని అంటే కనుక అలాంటి టైంలో కూడా మీరు ఒంటరిగా ఉంటేను మీకు మంచి డెసిషన్ అనేది వస్తుంది అన్నట్లు కూడా చూపిస్తుంది. సో మీకు ఈ టైంలో ఈ నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎవ్రీడే కొంచెం కొంచెము అలోన్ టైం చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత అయితే అలోన్గా ఉంటారో కొంత టైం అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా మీకు ఆన్సర్స్ అనేది ఈజీగా వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. సో సాలిట్యూడ్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఓపెన్నెస్, ఓపెన్నెస్ వచ్చేసి మీరు ఇక్కడ మీరు ఎలా అనంటే అందరి ఐడియాస్ని తీసుకోవడము, అందరిది వినడము, ఎవరిని జడ్జ్ చేయకుండా సైలెంట్గా మీ వర్క్ మీరు చేసుకోవడము, ఎవరిని వాళ్ళని ఉండనివ్వడము, అది మీకు జరుగుతుంది ఈ ఇయర్లో చాలా స్ట్రాంగ్గా అన్నట్టు చూపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ చాలా లెసన్స్ నేర్చుకున్నారు కాబట్టి సైలెంట్గా ఉంటూ ఎవరు ఎలా ఉంటారో వాళ్ళని అలా వదిలిపెట్టేస్తేనే అన్నిటికీ బెస్ట్ అని చెప్పేసి ఉండడం అనమాట. సో ఓపెన్నెస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది మీకు, ఎవరిని వాళ్ళని యాక్సెప్ట్ చేయడానికి, ఏ సిచ్యువేషన్ అలా ఉండడానికి ఈ విధంగా అనమాట. ఓకే, సో ఇది కూడా మీరు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో సాజిటేరియస్ dhanassu raashi, ఇది వచ్చేసి మీ రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.